మిథున ప్రాణం దేవ అని అర్థం చేసుకున్న హరివర్ధన్ మిథున కోసం దేవాని వెనక్కి తీసుకురావడం కోసం బయలుదేరతాడు. కానీ అప్పటికే దేవా విషయంలో ఒక పెద్ద ఊహించిన మలుపే జరుగుంటుంది. ఇంతకీ దేవా విషయంలో ఏం జరిగింది, మిథునకి ఏమైంది అనేది, హరివర్ధన్ అసలు ఎందుకు వెళ్ళాడు దేవా కోసం అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున కళ్ళు తెరిచి అంటే స్పృహలోకి వచ్చి రాగానే దేవా దేవా అంటూ కలవరిస్తూ ఉంటుంది. దేవా ఎక్కడ నానా అని హరివర్ధన్ని అడుగుతూ ఉంటుంది. హరివర్ధన్ ఏమో మిథున కళ్ళు తెరిచింది, స్పృహలోకి వచ్చిందని చాలా సంతోషంగా మిథున వైపు చూస్తూ, అమ్మా నువ్వు ప్రాణాపాయం నుంచి బయటపడ్డావు తల్లి, దేవుడు ఉన్నాడు, నా కూతురు నాకు వెనక్కి ఇచ్చేశాడని అయితే సంతోషపడుతూ ఉంటాడు. హరివర్ధన్ ఏంటి, దేవ వెళ్ళిపోయాడు కాబట్టి మిథునకి ఇంక ఏ ప్రాబ్లం లేదు, ఇక మిథునని సంతోషంగా చూసుకోవచ్చు, ఎవరి వల్లను మిథునకి ఇంకా ప్రమాదం ఉండదు అని అనుకుంటాడు. కానీ మిథున ప్రాణమే దేవా అయినప్పుడు, దేవ తనకి దూరమైనప్పుడు మిథున ప్రాణం నిలుస్తుందా, ఉంటుందా? ఆ విషయం ఒక చిన్న లాజిక్ తెలుసుకోలేకపోతాడు హరివర్ధన్. వాళ్ళిద్దరి ప్రేమ బంధము, దేవుళ్ళు ముడివేసిన బంధం అంటాడే తప్ప ఒకరికొకరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అన్న విషయమై మర్చిపోతాడనమాట. అయితే మిథున ఊరికే అడుగుతూ ఉంటుంది, నానా దేవా ఎక్కడ, దేవని పిలవండి, దేవాతో మాట్లాడాలనిపిస్తుంది, దేవా ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పడు. అసలు నేను స్పృహలోకి వచ్చాను అని చెప్పగానే దేవ ఇంతసేపు అయితే ఉండడు, దేవ ఎక్కడికైనా వెళ్ళాడా, నా కోసం గుడికి వెళ్ళాడా, నా కోసం కుంకుమ బొట్టు కూడా తెచ్చాడు తెలుసా నాన్న, నేను కళ్ళు తెరవలేకపోయినా దేవ మాట్లాడే ప్రతి ఒక్క మాటని నేను వింటూనే ఉన్నాను, నేను దేవ మాటలకే స్పందించాను, అందుకే నేను స్పృహలోకి వచ్చానేమో అన్నట్టు చెప్తూ ఉంటుందన్నమాట. అలా మిథున మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్కి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక లలితమ్మకి వీళ్ళందరికీ తెలుసు హరివర్ధన్ని దేవాని పంపించేశాడు, మాట తీసుకొని ఇక మిథున జీవితంలోకి ఇంక నువ్వు ఎప్పటికీ రాకూడదు అని చెప్పి పంపించేశాడన్న విషయం వాళ్ళు నోరు తెరిచి చెప్పలేరు. ఎందుకంటే ఒకవేళ చెప్తే మిథున ఎమోషనల్గా మరలా దాని బ్రెయిన్కి తీసుకొని ఎక్కడ కోమాలోకి వెళ్ళిపోతుందా అని వాళ్ళెవ్వరూ నోరు తెరవరు. కానీ మిథునకే అర్థమైపోతుంది, నాన్న ఏమైనా జరిగిందా, దేవాని మీరు ఏమైనా అన్నారా, అందుకే వెళ్ళిపోయాడా, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అయితే అంటూ ఉంటే ఇక అలంకృత ఉండి ఇంకా బావ ఎప్పటికీ రాడక్క, నీ జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోయాడు, నాన్నకి మాట ఇచ్చి నాన్న కోరుకున్న విధంగానే నీ జీవితంలోకి ఇంక తను ఉండడు అని వెళ్ళిపోయాడు అని అయితే చెప్తూ ఉండడంతో ఒక్కసారిగా మిథున కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయి. ఆ తెరిచిన కళ్ళకు తెరిచినట్టుగానే ఒక్కసారిగా కోమాలోకి వెళ్ళిపోతుందన్నమాట. దేవా కావాలి నాన్న, దేవా కావాలి నాన్న అంటూ ఉన్న మిథునని అటువంటి పరిస్థితిలో చూసి హరివర్ధన్ తల్లడిల్లిపోతాడు, తట్టుకోలేకపోతాడు. మిథున మరల మామూలు స్థితికి రావాలి అంటే దేవా తన పక్కన ఉండాలి అన్న విషయం అయితే అర్థమవుతుంది. కానీ త్రిపుర వీళ్ళందరూ ఏంటంటే డాక్టర్లు వాళ్ళని వీళ్ళని పిలుస్తారే తప్ప ఏమైందో చూడండి, ఏమైందో చూడండి అంటే ఇదేందో కొంచెం క్రిటికల్ కండిషన్ లాగా ఉంది, స్పృహలోకి వచ్చింది, ఇంకే ప్రమాదం లేదు అనుకుంటే మరలా ఇలా జరిగింది ఏంటి, ఆ అమ్మాయి పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయింది, తను ఎవరినో కోరుకుంటుంది, ఆ వ్యక్తి వస్తే కానీ తను నార్మల్ మనిషి అవ్వలేదేమో అని డాక్టర్లు చెప్పడంతో ఇంక ఏం చేయాలో అర్థం కాదు. లలితమ్మ తిట్టేస్తుంది, మీ వల్లనే ఇద్దరు సంతోషంగా ఉన్నారు, కొడుకు కూతురు అల్లుడు ఇద్దరు కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అనుకున్న టైంలో మీరు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, మిథున ప్రాణం దేవా అనే విషయం మీకు తెలీదా, దేవా కోసమే కదా ఇంత చేసింది, ఆస్తిని వదులుకుంది, కన్న తల్లిదండ్రులను వదులుకుంది, అందరినీ వదులుకొని తాలిబంధం కోసం వెళ్ళిపోయిన మిథున విషయంలో మీరు ఇలా చేయడం ఏం కరెక్ట్ కాదు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అయితే ఇక హరివర్ధన్కి ఏం అర్థం కాదు. తన కూతుర్ని మరలా కాపాడుకోవాలి అంటే దేవాని తీసుకురావాలి, కానీ దేవా ఎక్కడున్నాడో తెలియదు. అందుకని చాలా హడావిడిగా కంగారుగా సత్యమూర్తి ఇంటికి వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళగానే సత్యమూర్తి వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారంటే దేవా హాస్పిటల్లోనే ఉన్నాడు మిథున దగ్గర అన్నట్టు వాళ్ళు అనుకుంటారు. కానీ దేవ అక్కడ కూడా లేడన్న విషయం హరివర్ధన్ ద్వారా తెలుస్తుంది. మరి దేవ ఎటుపోయినట్టు, ఎక్కడికి వెళ్ళినట్టు? అందులోనూ శారదమ్మకి ఆరోగ్యం బాగుండదు. ఇక ఆ విషయం చెప్పగానే ఆమె కంగారు అయిపోతుంది, దేవాకి ఏమైంది, దేవా అక్కడ లేకపోవడం ఏంటి, ఏం జరిగింది అని. అయితే ఇంకా హరివర్ధన్ మొత్తం చెప్తాడు, దేవా వల్లనే దేవాని షూట్ చేయడానికి వచ్చిన వ్యక్తి దేవాని షూట్ చేయబోతూ అది మిథునకు తగలడంతో మిథునకి ఇంకా చావు బ్రతుకుల మధ్యన ఉంది, ఇన్వెస్టిగేషన్లో అది జరిగింది, అది ఇది తెలిసింది అని చెప్పగానే వాళ్ళు షాక్ అయిపోతారు. అందరూ ఏమనుకుంటారు అంటే దేవా ఒక రౌడీ కాబట్టి, దేవాకి శత్రువులు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళల్లో ఎవరో ఇలాగా చేశారని అయితే అనుకుంటారు. ఈ చేసిన దుర్మార్గుడు ఎవరు? ఆదిత్య. ఆదిత్య గురించి ఎవరు అనుకోరనమాట. అంత జాగ్రత్త పడుతూ ఉంటాడు. త్రిపురకి తెలుసు, సూర్యకాంతంకి తెలుసు, సూర్యకాంతం వాళ్ళ ఆయనకి తెలుసు. అయితే అప్పుడు సూర్యకాంతం ఈ మాటలన్నీ విని, అదేంటి దేవాన్ని చంపడానికి వచ్చారా అంటే, దేవాన్ని చంపడానికి వచ్చారా అది మిథునకు తగిలిందా, మరి ఈ విషయం ఆ ఆదిత్యకు కూడా తెలుసు కదా, ఆదిత్యనే కదా తీసుకొచ్చింది, అమ్మో పైకి అమూల్ బేబీ లాగుంటాడు, ఇంత కుట్ర చేశాడా, వాడి గురించి ఇప్పుడు చెప్పాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఈ రంగాన్ని లోపలికి తీసుకుని వెళ్ళి, హస్బెండు మీకు ఒక విషయం చెప్పనా, నీకు చెప్పాను కదా ఆ రోజు ఒకడు గన్ పట్టుకొని వచ్చాడు అని, ఆ మనిషి ఎవరి తాలూకానో తెలుసా, ఆదిత్య గారి తాలూకా, వాడే లోపలికి రప్పించాడు, నేను చూశాను, వాడి దగ్గర గన్నుందని ఆదిత్యకే వెళ్ళి చెప్పాను, వాళ్ళు గిటార్ అన్నట్టు మాట్లాడేశాడు, కానీ వాడే ఇప్పుడు దేవాన్ని కాల్చిపోయి ఆ బుల్లెట్ మిథునకు తగిలిందంట, ఇప్పుడు మనం అది చెప్పాలా వద్దా అంటే నీకెందుకు, నువ్వు కామ్గా ఉండు, వాళ్ళు వాళ్ళు ఎట్లయినా పోతారు, మనకెందుకు, మనం కామ్గా చూస్తూ ఉండం, మనకి వీటిలో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరమే లేదన్నట్టు మాట్లాడతారు. అయితే ప్రమోదిని వినేస్తుంది ఆ మాటలు. విని సూర్యకాంతం చంప చెల్లు అనిపించి, మన దేవాన్ని చంపేస్తారు అంటే కొంచెం కూడా నీకు బాధ లేదా? దేవాన్ని చంపడానికి వచ్చిన వాళ్ళని నువ్వు చూసి కూడా చెప్పకుండా ఉంటావా? ఇప్పుడు చూడు మిథునకి ఎంత ప్రమాదంలో ఉందో, ప్రాణాపాయ స్థితిలో ఉంది, కనీసం నోరు మెదపాలని అవసరం లేదా నీకు అని అయితే చెప్పడంతో ఇక హరివర్ధన్ ముందు ఇక సూర్యకాంతము ప్రమోదిని ఇద్దరు నిజం చెప్పేస్తారనమాట. ఆ రోజు ఫంక్షన్లో ఆదిత్య ఒకరిని తీసుకొచ్చారు, అతని దగ్గర గన్ను నింది, మేము చూసాము, కానీ అది గన్ కాదు గిటార్ అని ఆదిత్య చెప్పాడు. సరే మేము కామ్గా అయిపోయాము, అతనే ఇప్పుడు మిథునని చంపడానికి వచ్చాడా అంటే మేము ఆశ్చర్యపోతున్నాం, నమ్మలేకపోతున్నాం అన్నట్టు సూర్యకాంతం వీళ్ళందరూ మాట్లాడతారనమాట. అయితే అప్పుడు హరివర్ధన్కి అర్థమవుతుంది, ఇది దేవాకి ఉన్న శత్రువుల వల్ల జరిగింది కాదు, మిథునకి జరిగింది కాదు, మన ఇంట్లో వాళ్ళు చేశారు అని. అంటే ఒక రకంగా ఆదిత్య మీదకి అనుమానం వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఆదిత్య ఏంటి చాలా హ్యాపీగా ఉన్నాడు కదా, దేవా వెళ్ళిపోయాడు మిథున జీవితంలోంచి అని. అయితే దేవా వెళ్ళిపోయిన విషయము, మిథున ఇప్పుడు మళ్ళీ స్పృహ కోల్పోయిన విషయము, కోమాలో ఉన్న విషయం తెలియని ఆదిత్య హరివర్ధన్ దగ్గరకు వచ్చి చాలా సంతోషంగా ఉంటాడనమాట. అంకుల్ ఇప్పుడేంటి ఇంకా నెక్స్ట్ మిథునని ఇంటికి తీసుకుని వెళ్ళిపోవచ్చా, నెక్స్ట్ మా ఇద్దరు పెళ్లి చేసేస్తారా అని. మీ ఇద్దరు పెళ్లి చేస్తారని నువ్వెలా అనుకున్నావు అన్నట్టు పెద్ద ట్విస్ట్ ఇస్తాడు హరివర్ధన్. అదేంటి అలా అంటున్నాడు, దేవా వెళ్ళిపోయాడు కదా, ఇంకా మిథున నాకు సొంతం కదా, మిథున నా భార్య కదా అంటే, నువ్వేం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా, ఇన్వెస్టిగేషన్లో కథని వేరేలా మలిచావు నువ్వు, నువ్వు ఆ కిల్లర్ని రప్పించింది నువ్వే, సెక్యూరిటీ మొత్తం చెక్ చేస్తున్నప్పుడు ఆ మనిషిని నువ్వు పంపించేశావు, ప్రతిదీ నేను సీసీటీవీ ఫుటేజ్లో చూశాను అని అయితే చెప్పి ఆదిత్యకి దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇస్తాడు.